క్రీస్తునందు ప్రియులరా, దేవుడు మనలను కాపాడి ఈ ఐదవ మాసం భయంకరమైన ఎండల నుండి, భయంకరమైన వాతావరణము నుండి అలసిన సొలసిన మన బ్రతుకులను సంరక్షించి ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి ఆత్మీయ రక్షణ ఆనందములో రెట్టింపు విశ్వాసమునిచ్చి వాక్యమునకు భయపడి తన పద్మ పాదముల యొద్ద మనలందరినీ నడిపించి ప్రభుల వారితో కలిసి మనము ఆరాధన చేయటానికి కృపచూపి అవకాశము కల్పించిన మన రక్షకుడు, మన రాజు, మన విమోచకుడు యేసయ్య నామాన బట్టి కోట్లాది స్తుతులు స్తోత్రాలు దేవునికి చెల్లిస్తూ ఈ పరిశుద్ధ ఆరాధనలో పాలిభాగస్తులైన ప్రియ శ్రోతలైన మీ ఎల్లరికూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభాది వందనాలు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియులరా, గత మూడు వారాలు దేవుని బిడ్డలమైన మనకు లోకములో జరుగుతున్నటువంటి నీతి నిమిత్తము దేవుని బిడ్డలకు హింసింపబడతారు అని ప్రభువారు చెప్పడం జరిగింది. దేవుని కొరకు హింసింపబడి వారిని దేవుడు విడిచిపెట్టడు. రెండవది, యేసుక్రీస్తు నామమును ప్రకటిస్తే కొట్టారు, చెరసాలలో వేశారు. అంటే యేసుక్రీస్తు నామమును ప్రకటించకూడదు అని లోకము తన యొక్క అధికారము చేత క్రైస్తవ్యాన్ని బంధించాలని చూచినప్పుడు దేవుని బిడ్డలైనటువంటి అపోస్తులను బంధించారు. కానీ క్రైస్తవ్యాన్ని, క్రీస్తు ప్రేమను బంధించలేకపోయారు. గత వారము అపోస్తుడైన నతానియేలు ప్రభువు కొరకు హతసాక్షిగా మార్చబడ్డాడు. నతానియేలు అను మాటకు దేవదానము అని అర్థము. అతనికి మరి ఒక పేరు భక్తులోమియా, అంటే బర్తలోమియా అంటే అర్థము తొలమయి కుమారుడు అని అర్థము. ఇతడు కానా గ్రామా
లేని వారు, నిర్దోషమైన చేతులు కలిగిన వారు, పిల్లరా అబద్ధములు పలకని వారు మాత్రమే నిత్యరాజ్యమునకు వారసులు. కాబట్టి యేసయ్య నతానియేలును చూచి, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడే, ఇతనిలో కపటము లేదు అని సాక్ష్యం ఇచ్చాడు. రెండవదిగా నతానియేలు కూడా యేసును గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఇతడే నిజమైన దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజు అని నతానియేలు యేసయ్యను గురించి సాక్ష్యం ఇచ్చాడు. అంటే దేవుడు మన గురించి సాక్ష్యం ఇస్తాడు, మనము యేసయ్యను గురించి సాక్ష్యం ఇవ్వాలి. యేసయ్య కొరకు మనము సాక్ష్యం ఇచ్చినప్పుడు, యేసయ్య కొరకు మనము సమాజంలో సాక్ష్యం చెప్పినప్పుడు అదేదో తప్పన్నట్లు, అదేదో పాపం అన్నట్లు,
అదేదో నష్టం అన్నట్లు చూపుతూ ఉంటారు. అయితే నతానియేలు ఉత్తర భారతదేశము వచ్చి క్రీస్తు యేసు సువార్తను ప్రకటించి ఆయన ప్రియులరా మరి ఆఫ్రికా, ఆసియా ఖండాలలో సువార్తను ప్రకటించి అతడు బ్రతికుండగానే అతని శరీర చర్మము ఒలిచి ఆయనను ప్రియులర కాలు పైకి తల క్రిందకి సిలువ వేసి చంపారు. అంటే క్రీస్తు యేసు కోసం నతానియేలు హతసాక్షి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు యేసు కొరకు నువ్వు ఏది కోల్పోయినా దేవుడు రెండొంతులుగా నీకు పరలోకములో అనుగ్రహిస్తాడు అనే విశ్వాసము కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు మూడు వాక్య భాగములు చదివాం. ఈ మూడు వాక్య భాగములలో మనకు సుపరిచితమైన అంశము భాగములే, మనకు తెలిసిన భాగాలే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ మూడు భాగాలు చదివినప్పుడు అందులో ఒక ప్రాముఖ్యమైన మాట మనకు కనబడుతుంది. ఏంటి ఆ మాట అంటే ఓదార్పు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి ఓదార్పు అవసరము.
ఎంతటి వాడైనా సరే, ఈ లోకములో ఎన్ని సిరి సంపదలు కలిగిన వాడైనా సరే, ఈ లోకములో ఎన్ని వనరులు కలిగిన వాడైనా సరే, ఈ లోకములో ఎంతటి వారైనా సరే, కొన్నిసార్లు అశాంతిలోనికి వెళ్ళవలసి వస్తుంది, కొన్నిసార్లు సమస్యల గుండా వెళ్ళవలసి వస్తుంది, కొన్నిసార్లు ఇబ్బందుల గుండా వెళ్ళవలసి వస్తుంది, కొన్నిసార్లు ప్రియులారా నష్టముల గుండా వెళ్ళవలసి వస్తుంది, కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు మనిషికి ఏర్పడుతూ ఉంటాయి. అటువంటి సమయములో మానవులముగా మనము బలహీనులము కాబట్టి మానవులుగా మన గుండె బరువెక్కుతూ ఉంటుంది. బరువెక్కుతూ ఉన్నప్పుడు అటువంటి సందర్భములో ఉన్న మనిషికి ఏమి కావాలంటే డబ్బు కాదు, భోజనము కాదు, మేడలు కాదు, ఏం కావాలో తెలుసా? ఓదార్పు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఓదార్పు అవసరం. ఓదార్పు నాకు అవసరము లేదు అని చెప్పగలిగిన ధైర్యము కలిగిన మనిషి ఈ లోకములో ఒక్కడంటే ఒక్కడు కనబడడు. ఎంతటి వారికైనా, అది పరిశుద్ధులా, నీతిమంతులా, యథార్థవంతులా, మరి దేవుని కొరకు నిలబడిన వారా, నిలబడలేని వారికైనా ఓదార్పు అవసరం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, నేను చాలా చిన్న వయసు, రెండు సంవత్సరాల వయసు. మా అమ్మగారికి ఒక తమ్ముడు ఉండేవాడు. ఆయన పేరు జాన్. ఆయన కేజీహెచ్లో జాబ్ చేసేవారు. ఆయనకు మా అక్కని ఇవ్వడానికి చిన్నప్పుడే తీర్మానం చేశారు. ప్రియులరా, ఆయన అనుకున్నటువంటి దినాల్లో వచ్చి, పూర్వము ఏం చేసేవాళ్ళంటే ఏదో ఒక వ్యక్తితో పెండ్లి ఖాయం చేసుకోవడానికి పూర్వం పెద్దలు ఏంటంటే గాజు పూస ఏదో అంటారు, అట్లాగా ఇచ్చి ఆయన సెలవు పెట్టి మరలా వస్తానని చెప్పి వైజాగ్ వెళ్ళిపోయాడు. వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత ఆయన మూడో రోజు ఇంటికి శవమై వచ్చాడు. పిల్లరా, మా అక్కను పెండ్లు చేసుకుంటామని అన్నీ ఏర్పాటు చేసి అన్నీ ఇచ్చి ఏర్పాటు చేసిన తర్వాత మా మామయ్య చనిపోయాడు. అప్పుడు నేను బాగా ఎరుగుదును, చాలా చిన్నవాడును. మా అమ్మ ఏం చేస్తుందంటే ఒక చింత చెట్టు దగ్గర ఆయనను పరుండు పెట్టారు మంచం మీద, వ్యాన్లో తీసుకొచ్చారు. మా అమ్మ ఏం చేస్తుందంటే తలకు తన బుర్రను కొట్టుకొని ఏడుస్తూ ఉంది. ఎంతమంది చెప్తున్నప్పటికీ, ఎంతమంది లాగినప్పటికీ, ఎంతమంది ధైర్యము చెప్పినప్పటికీ, ఎంతమంది ఆమెను పల్లకొండి అన్నప్పటికీ మా అమ్మని ఎవరూ వాదార్చలేకపోయారు.
ఎందుకు అంటే కొన్నిసార్లు గాయము ఏర్పడినప్పుడు అది పెద్ద గాయము అవుద్ది. దానిని ఆర్పడానికి ఏ మనుషుడి వల్ల అవ్వదు. దాని గాయము మాన్పడానికి ఎన్ని మాటలు చెప్పినా వారికి ఆదరణ దొరకదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, ఆమె మా అమ్మగారు కొన్ని సంవత్సరాలు మా మేనమామ కొరకు ఏడుస్తూ ఉండేది. మా అక్క మ్యారేజ్ చేసుకోకుండా ఉండిపోయింది అలాగా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మనిషికి గాయం ఏర్పడినప్పుడు, మనిషికి కష్టం వచ్చినప్పుడు, మనిషికి నష్టం కలిగినప్పుడు, మనిషికి బాధ కలిగినప్పుడు, మనిషికి ఇబ్బంది కలిగినప్పుడు, మనిషికి అవమానాలు కలిగినప్పుడు, మనిషికి అపనిందలు వేసినప్పుడు, మనుషులు సహకరించకుండా బాధ పెట్టినప్పుడు ఆ వ్యక్తికి ఏం అవసరం తెలుసా? ఓదార్పు అవసరం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, అరవై తొమ్మిదవ సంకీర్తనలో ఇరవైవ చరణములో అంటాడు, ఓదార్పు అక్కడ కాన రాలేదట. ఒకసారి చదవండి, కీర్తన అరవై తొమ్మిది ఇరవైవ చరణం. నేను బహుగా కృషించి ఉన్నాను, కనిపెట్టుకుంటిని గాని ఎవరునూ లేకపోయిరి, వాదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటిని గాని. కొన్నిసార్లు మన కష్టాలలో, కొన్నిసార్లు మన ఇబ్బందులలో మనకెవ్వరూ రారు. కొన్నిసార్లు అది ఒంటరి బ్రతుకు అయిపోద్ది. మనల్ని పలకరించేవారు రారు, మనకు ధైర్యం చెప్పేవారు రారు, మన చెయ్యి పట్టుకుని నడిపించేవారు రారు. ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, నేను ఓదార్పు కొరకు కనిపెట్టుకుని ఉంటున్నాను కానీ ఒక్కడు కూడా నా దగ్గరికి రాలా. ప్రియులారా చూడండి, ఆ భక్తుడు ఓదార్పు కొరకు కనిపెడతా ఉన్నాడు. అయ్యో, ఎవరొచ్చి నన్ను ఓదారుస్తారు, ఎవరొచ్చినా కన్నీరును తుడిస్తారు, ఎవరొచ్చినా ధైర్యాన్ని నాకు ధైర్యం చెప్తారు అని ఎదురు చూచినప్పుడట ఒక్కడంటే ఒక్కడు రాలే. మీరు గమనించండి, పేదాడుకున్నప్పుడు ఎవడూ రాడు. అదే డబ్బు కలిగితే అందరూ వచ్చేస్తారు, ఎక్కడ లేని చుట్టాలు అయిపోతారు. అయ్య, నువ్వు మా అన్న కొడుకురా, నువ్వు మా వదిన కొడుకురా, నువ్వు నా రక్తము పుట్టిన వాడురా, నువ్వు కాకపోతే ఇంకెవర్రా నాన్న, నేను నీ రక్త సంబంధిని. పేదరికం ఉన్నప్పుడు అదే డబ్బు కలిగితే ఎక్కడ లేని వాళ్ళ చుట్టాలు మరీ కలుపుకుంటారండి. మరీ కలుపుకొని చట్టా పట్టాలు వేసుకొని తిరగడానికి ఇష్టపడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, నాయాను అనే గ్రామంలో ఒక తల్లి ఉంది. ఆ తల్లికి ఒకే ఒక్క కుమారుడు. వయసు వచ్చింది, పెంచవలసిన వయసులో, ఆనందించవలసిన వయసులో, తల్లిని ఆదరించ వయసులో, తల్లిని పోషించిన వయసులో, తల్లిని అచ్చట ముచ్చట చూడవలసిన వయసులో కొడుకు చచ్చిపోయాడంట. ఆ తల్లి లబో దిబో అని ఏడుస్తూ ఉంది. చుట్టాలు వచ్చారు, రక్త సంబంధికులు వచ్చారు, స్నేహితులు వచ్చారు, దూరపు వారు వచ్చారు, ఆత్మీయులు వచ్చారు, ఏదో ముఖ పరిచయస్తులు వచ్చారు. ఆమె దగ్గర కూర్చుంటున్నారు, ఆమెకి ఆ మాట ఈ మాట చెప్తున్నారు. కానీ ఆమెకి ధైర్యము రావటంలా. ఆమెను పల్లకో తల్లి అంటా ఉన్నారు, కానీ ఆమెకు ఓదార్పు కలగటం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, అటువంటి సమయంలో యేసు ఊరు బయట నుండి వస్తూ ఉన్నాడు, శవము ఊరు లోపల నుండి వస్తూ ఉంది. ఆ శ్మశానానికి తీసుకెళ్తున్నప్పుడు యేసయ్య ఆ గుంపంతటిని చూచాడు. ఆ పాడే వెనుకతల తల్లి ఏడుపును చూచాడు. చూచి ఆ పాడెను మోసుకున్న వారిని ఆపమని చెప్పాడు. చెప్పి ఆ పడుచు వాడిని ముట్టాడు. ముట్టినప్పుడు చనిపోయిన వాడు లేచి కూర్చున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఓదార్పు కోల్పోయినటువంటి తల్లి, కన్న కొడుకును కోల్పోయినటువంటి తల్లి, పోషించేవాడిని కోల్పోయినటువంటి తల్లి, యేసయ్య ఏం చేశాడంటే తన కనికరము చేత ఆ బిడ్డను లేపి ఆ తల్లిని ఓదార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకంటాడు యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము, ప్రియమైన దేవుని బిడ్డలారా, పన్నెండవ వచనము చూడండి. నేను నేనే మిమ్మును ఓదార్చువాడును. హల్లెలూయా. దేవుని లేఖనాలు చెప్తుంది, నేను నేనే మిమ్మును ఓదార్చువాడును, మరొకడు మిమ్మును ఓదార్చలేడు. మనుషుని యొక్క ఓదార్పు నీకు ధైర్యం ఇవ్వదు.
మనుషుని యొక్క మాట నీకు ఆదరణ ఇవ్వదు. మనుషుని యొక్క మాట నీ కన్నీరు తుడవదు. మనుషుని యొక్క మాట నీకు అభయం ఇవ్వదు. మనుషుని యొక్క మాట నీ మనోనేత్రములు తెరవనివ్వదు. మనుషుల యొక్క మాట నిన్ను ప్రియరా సంతోషాన్ని కలిగించదు. ఎందుకో తెలుసా? మనుషుడు కపటమైన వాడు, మనుషుడు అవసరాల కొరకు మాట్లాడేవాడు, మనుషుడు స్వార్థపరుడు, మనుషుడు ఒకడు బాగుంటే చూడలేనివాడు, మనుషుడు ఒకడు సుఖముగా ఉంటే సహించలేనివాడు, మనుషుడు నవ్వితే వార్వలేక ఏడవడానికి అనేకమైన ఆటంకాలు కలిగించేవాడు మనుషుడు. కానీ దేవుడు అలాంటి వాడు కాడు. నీ బాధలో, నీ దుఃఖములో, నీ వేదనలో, నీ కరువులో, నీ కాటకాలలో, నీ ఇబ్బందులలో, నీ సమస్యలలో, నీ రోగాలలో, నీ కుటుంబీకుల్లో, నీ బిడ్డల జీవితాలలో సహాయము చేయువాడు, ఆదరించేవాడు, వాదార్చేవాడు అంటున్నాడు, నేను నేనే మిమ్మును వాదార్చేవాడు. అలాంటి దేవుడు మనకు దొరికాడండి. అలాంటి దేవుడు వాదార్చటానికి మన ప్రక్కన ఉన్నాడండి. అటువంటి దేవుని కలిగిన నీవు ధన్యుడువు, ధన్యురాలవు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, దేవుడు ఒంటరితనాల్లో నీకు వాదార్పునిస్తాడు. కాబట్టి బిడ్డను పోగొట్టుకున్న తల్లి, అమ్మ పోగొట్టుకున్న తల్లి మనుషుల యొక్క ఎంత మాట్లాడినా ఆమెకు వాదార్పు కలగల. యేసయ్య తన కనికరము చేత తన బిడ్డను లేపినప్పుడు ఆమెకు నిజమైన వాదార్పు కలిగింది. అందుకే ఒకని తల్లి తన బిడ్డను ఆదరించినట్లు నేను మిమ్మను అంటే వాదార్పు ఆయన ఇచ్చేవాడు. కాబట్టి ప్రియులరా, ఆయన వాదార్పు మనకు కావాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీ సమస్యలు ఎటువంటివైనా వాదార్చేవాడు నీకున్నాడని నువ్వు మర్చిపోకూడదు. వాదార్చేవాడే నిన్ను పోషించేవాడు, నీ ప్రాణమునకు నెమ్మదిని కలిగిస్తాడు. కీర్తన గ్రంథకర్త అంటాడు చూడండి ప్రియులరా, తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణము చూడండి. నా అంతరంగమునందు నా అంతరంగమునందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు ఏం కలుగు చేస్తుంది? ఆయన గొప్ప ఓదార్పు మన ప్రాణాలకు నెమ్మదిని కలుగు చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దగ్గరికి ఎవరు రాలేదని నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు కష్టములు ఉన్నప్పుడు ఎవరు పలకరించలేదని కృంగిపోతూ ఉన్నావేమో, నీ సమస్యలు ఇచ్చినప్పుడు నీ పక్షముగా నిలవబడి ఎవరు మాట్లాడట్లేదు అనుకుంటున్నావేమో, ఆయన నీ పక్షముగా ఉండి వాదార్పు చేయవాడు ఆయన. నీ కష్టములో నీ గుండె బరువెక్కినప్పుడు నీ ప్రాణానికి నెమ్మదిని కలుగు చేయవాడు ఆయనే. కానీ నువ్వు మనుషుల వైపు చూడక, లోకం వైపు చూడక, అవసరమైతే నీ బిడ్డల వైపు కూడా చూడొద్దు, యేసు వైపు చూడు. ఆయన నీకు నెమ్మదిని ఇస్తాడు, వాదార్పును ఇస్తాడు. కాబట్టి మన యేసయ్య వాదార్పు ఇచ్చినవాడు. ఆయన ఇచ్చిన వాదార్పు ఇంకొకరు ఇవ్వలేరండి. మీరు యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే ఎంత చక్కగా అక్కడ చెప్తున్నాడంటే, యెరూషలేము కుమార్తె మరి పూర్తిగా పాడైపోయిన స్థితిలో ఉంది, కోల్పోయిన స్థితిలో ఉంది, విచారమైన స్థితిలో ఉంది, ఎండిపోయిన స్థితిలో ఉంది. అటువంటి స్థితిలో ఉన్న యెరూషలేమును దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఓదారుస్తాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, దేవుడు ఒంటరితనములో ఓదారుస్తాడు. నీ గాయపడిన స్థితిలో నిన్ను ఓదారుస్తాడు. నువ్వు సమస్యల గుండా నీ కుటుంబం వెళుతున్నప్పుడు, నీ సమస్యల వలన నువ్వు బాధపడుతున్నప్పుడు నీ సమస్యలను పరిష్కరించి ఆయన నిన్ను ఓదారుస్తాడు. నాకెవరు లేరు, నేను ఏకాకిని అని ఎప్పుడూ అనుకోకూడదండి. కొన్నిసార్లు ఆ రీతిగా ప్రయాణం అవుద్ది, ఆ రీతిగా ప్రయాణం అవుద్ది. మీరు గమనించండి, ఒక ఆయన యెరూషలేము నుండి యెరికోకు ప్రయాణం చేస్తున్నాడు. ఆయన ప్రయాణము వింత ప్రయాణము. యెరికో శపింపబడింది, యెరూషలేము సమాధానము కలిగిన పట్టణం, శాంతి కలిగిన పట్టణం. శాంతి కలిగిన పట్టణమును విడిచి శపింపబడిన పట్టణానికి వస్తున్నాడు. మార్గ మధ్యలో దొంగల చేత కొట్టబడ్డాడు. అతనిదంతా మరి దొంగలు దోచుకున్నారు, రక్తపు మడుగులో విడిచిపెట్టాడు. ప్రియులరా, ప్రయాణములో ఒంటరివాడైపోయాడు. రక్తపు మడుగులో ఆయన కాలు చేతులు కొట్టుకుంటున్నాడు. మార్గ మధ్యలో అనేకులు వెళ్ళారు, ఎవరు ఆయనను చేరదీయలేదు, పిలవలేదు, ఓదార్చలేదు. కానీ ఒక వ్యక్తి వెళ్ళాడు, గాడిద మీద ఆయన వెళ్ళినప్పుడు ఆ వ్యక్తిని చూచి కనికరపడ్డాడు. కనికరపడి ఆ వ్యక్తి గాయములు తుడిచి కడిగి గాయములు కట్టి గాడిద మీద వేసుకుని ఒక పూట కూలివాని దగ్గరికి తీసుకుని వెళ్ళి గాయములు మాన్పే వరకు కూడా అక్కడ ఉంచాడు. ప్రియులరా, నీకెంత ఖర్చు అయితే అంత ఇస్తాను అని చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ముగ్గురు వెళ్ళారు. ఈ ముగ్గురు వెళ్ళినలో ఇద్దరు మాకెందుకు అనుకుని వెళ్ళిపోయారు. కానీ ఒక్కడు వెళ్ళాడు, చివరివాడు అతని మీద కనికరపడ్డాడు. ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితంలో అటువంటి పరిస్థితులు రావచ్చు, మన కుటుంబాలలో అటువంటి పరిస్థితులు కలగచ్చు. అయితే మంచి సమరయుడైన యేసు నీ గాయాలను మాన్పడానికి, నిన్ను ధైర్యపరిచి నిన్ను బాగు చేయటానికి, నిన్ను వాదార్చటానికి ఆ మంచి సమరయుడు ఎవరూ రాకపోయినా ఆయన వచ్చి నిన్ను వాదారుస్తాడనే విషయాన్ని మర్చిపోకు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన వలనే వాదార్పు పొందుతాము. యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో చెప్పబడినట్లు ఆయన వలనే మనకు వాదార్పు కలుగుతుంది. కాబట్టి నువ్వు ఎవరి వలన వాదార్పు కావాలని కోరుకుంటున్నావో ఒకసారి ఆలోచన చేయి. యేసయ్య అంటున్నాడు, నేను నేనే మిమ్మును వాదార్చువాడు. మనుషుడు ఎన్ని డబ్బులు ఇచ్చి నీకు వాదార్పు రాదు. ఎంత అన్నం పెట్టినా, నీకు మంచి చీర పెట్టినా ఆ క్షణమే. ఆ క్షణం అయిపోయిన తర్వాత మరలా నీకు దుఃఖము ఏర్పడుతుంది. నీకు పూర్తిగా ఆ దుఃఖము నిర్మూలము కావాలంటే నజరేయుడని యేసే నిజముగా వాదార్చగలవాడు. అందుకంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు చూచుకున్నాం. అక్కడ సంఘాన్ని, ఎఫెసీ సంఘాన్ని తన సేవకుని ద్వారా వాదార్చటానికి ఇష్టపడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎఫెసీ సంఘము కష్టములో ఉంది. ఎఫెసీ సంఘాన్ని దేవుడు బాగుపరిచాడు. ఎఫెసీ సంఘము ప్రేమ లేనటువంటి స్థితిలో అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఆ సంఘానికి పట్టిన మచ్చ, డాగు, కలంకము, ముడత సమస్తమును ఆయన రక్తము చేత కడిగి పవిత్రపరిచి ఆయనకిష్టకరమైన కన్యకగా ఎఫెసీ సంఘాన్ని యేసు ప్రభువారు తీర్చుకున్నారు, చక్కదిద్దారు, బాగుపరిచారు. తన భార్యగా సంఘాన్ని ఆయన అభివర్ణించుకున్నాడు. ఇప్పుడు ఆ సంఘానికి వాదార్పు అవసరం, ఆ సంఘానికి ధైర్యం అవసరం, ఆ సంఘములో గలిబిలి జరుగుతుంది. అయితే దే మరి పౌలు గారు ఒక వ్యక్తిని పంపించి దేవుని వాక్యము ద్వారా సంఘానికి వాదార్పును కలుగు చేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదట యేసయ్య మిమ్మల్ని ఓదార్చగలవాడు. రెండవదిగా దైవజనుడే మిమ్మల్ని ఓదార్చగలవాడు. ఎందుకో తెలుసా? మీ కష్టాలలో, మీ బాధలలో, మీ ఇబ్బందులలో, మీ ఇరుకులలో, మీ సమస్యలలో పాలు పంపులు కలిగిన వాడు, నిజమైన మనస్సాక్షి కలిగిన వాడు దైవజనుడే. మీ రక్త సంబంధులకు కూడా కపటం ఉంటుంది. మీ కన్న పిల్లల ద్వారా వీడు ఎంత వేగం చచ్చిపోతే ఆస్తి నాకు దొరుకుతుందని చూచే పిల్లలు ఈ రోజుల్లో ఉన్నారు. మీదేది ఆశించకుండా, మీ దగ్గర దేనిని ఆశించకుండా కష్టపడే వ్యక్తి, కన్నీరు కార్చే వ్యక్తి దైవజనుడు ఒక్కడే. మీ సుఖాన్ని కోరుకోవాడు, మీ సంతోషాన్ని కోరినవాడు, మీ లాభాన్ని కోరినవాడు, మీ నెమ్మదిని కోరినవాడు దైవజనుడే. కానీ అటువంటి దైవజనుల్ని ఈరోజు ఎవరైనా ఆదరిస్తున్నారా? అటువంటి దైవజనులు ఈరోజు ప్రేమిస్తున్నారా? అటువంటి దైవజనులు ఈరోజు గౌరవిస్తున్నారా? అటువంటి దైవజనులు ఈరోజు సన్మానిస్తున్నారా? అటువంటి దైవజనులు ఇంటికి తీసుకెళ్ళి మర్యాద చేస్తున్నారా? చాలా గుండా వెళ్తున్నాయి, సమస్యల గుండా వెళుతున్నాయి. నీ సమస్యలు నీ తలకు మించి అయిపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? నీ మూర్ఖపు పని వలన, నీ మూర్ఖపు తలంపుల వలన, నీ మూర్ఖపు ఆలోచనల వలన నువ్వు జయము కాలేకపోతున్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంగమా, దైవజనుడు నిన్ను ఓదార్చువాడు. దైవజనుడు నీకు ధైర్యము, వాక్యము చెప్పి ధైర్యము చెప్పేవాడు, ధైర్యం చెప్పేవాడు. నువ్వు చచ్చిపోతే తెలిసిన వెంటనే వచ్చిన వాడు ఎవడో తెలుసా? దైవజనుడు ఒక్కడే వస్తాడు. నీ సొంత రక్తం పుట్టిన బిడ్డైనా వెంటనే వస్తాడా? రాడు. ప్రియులారా, పౌలు గారు సంఘము కష్టాల్లో ఉందని చెప్పి ఒక దైవజనుని పంపించి వాక్యము ద్వారా ఓదార్చాడు. దేవుని బిడ్డ, దైవజనుడంటే నీకు చులకనగా ఉండవచ్చు. దైవజనుడంటే ఏదో మా ఊర్లే ఎప్పుడు కనబడుతున్నాడులే అనుకోవచ్చు. దైవజనుడు దేవుని ప్రతినిధి, దైవజనుడు దేవుని యొక్క దాసుడు. దైవజనుడు మనుషులకు దాసుడు కాడు, దేవునికి దాసుడు. కాబట్టి దైవజనుడు సంఘము క్షేమాభివృద్ధి కోసం ప్రార్థించేవాడు. ఏ విశ్వాసి మందిరానికి రాకపోతే పక్క విశ్వాసి అడుగుతుందా? కాపరి మాత్రమే. ఎందుకు రాలేదు? కారణం ఏంటి? జ్వరమా? బాగులేదా? ఏమైనా ఇబ్బందా? అలాగ పట్టించుకున్నవాడు దైవజనుడే. పిల్లరా, అట్టి దైవజనం పట్ల మనం ఎలాగున్నాం? అట్టి దైవజనం పట్ల ఎటువంటి మనసు కలిగి ఉన్నావు? నిన్ను ఓదార్చేవాడు, నీ కష్టాల్లో పాలు పంపులు పొందినవాడు దైవజనుడు. దైవజనుడు మనం నీ సొంత వాళ్ళు నీకు ఎవరండి, నీ సొంత కొడుకులు నీకు ఎవరండి, నీ సొంత పిల్లలు ఎవరండి? ఎక్కడో పరాయి వాడు దైవజనుడు దేవుని ప్రేమను బట్టి నీకు అవుతున్నాడంటే ఆ దైవజనుడు ఎంత మంచి మనసు గుర్తించావా?
నా ప్రియ దేవుని బిడ్డ, దైవజనుడు దేవుని వాక్యము చేత వాదార్చడానికి ఇష్టపడతాడు. కాబట్టి ఈ రోజున అట్టి వాదార్పు ప్రభువారే అనుగ్రహిస్తారు. అటు వాదార్పు కలిగి ఈ భూమి మీద సుఖముగా బ్రతుకుదుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమె తల.